అగ్ని పరీక్షలో చాలా క్యూట్ ఉన్నావు. అదే నేను ఏదైతే ఇందాక స్టార్ట్ అయ్యి ఆ, ఇప్పుడు ఉన్నావులే, ఇప్పుడు క్యూట్గా ఉన్నావు.
ఇప్పుడు లేనా?
అంటే అగ్ని పరీక్ష జనాలు జనాల కోసం మాట్లాడుతున్నాను. నా గురించి అంటే నాకు క్యూట్గా కనబడతారు అనుకోండి Obviously.
Thank you thank you.
ఇప్పుడు అగ్ని పరీక్షలో క్యూట్ ఉన్నావు, ఆ, చాలా మంచిగా ఉన్నావు, చాలా మంచిగా అనిపించింది, నీ మాటలు క్యూట్ ఉన్నాయి, ఆ, ను- నువ్వు క్యూట్ అని చెప్పన్న జనాలు హౌస్లో అమ్మ బాబోయ్ నేను ఎప్పుడు వెళ్ళిపోద్దురా బాబు అన్న కామెంట్లు అన్న సిచ్యువేషన్కి రావడానికి రీజన్ ఏమైనా అనుకుంటున్నావా? నువ్వు బయటకు వచ్చాక నువ్వు ఏమైనా ఆలోచించావా?
అక్కడ ఉంది నేనే, ఇక్కడ ఉంది నేనే.
ఉమ్.
అక్కడ నచ్చిన వాయిస్ ఇక్కడ నచ్చలేదన్నారు.
అవును.
అక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా, ఇక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా.
ఉమ్, ఉమ్.
మేబీ నేను అరిచిండ అరవలేదు అగ్ని పరీక్షలో, ఎందుకంటే మాకు ఆ సిచ్యువేషన్స్ రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్ కూడా మాకు కొత్తే కదా, ఆ కెమెరాలు కూడా కొత్తే మాకు.
కొత్త కెమెరాలకి ఉమ్. అవును.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్గా చెప్పైనా ఎలా ఉండాలో అర్థం కాలేదు నాకు.
చెప్పు. ఆ.
నేను ఇప్పుడు నా నేనేంటి, నేను హైపర్ యాక్టివ్, అల్లరి చేస్తాను.
ఉమ్. ఉమ్.
ఆ స్కోప్ నాకు అగ్ని పరీక్షలో రాలేదు, అల్లరి చేయడం అవన్నీ.
ఉమ్. ఉమ్.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు మీరు, ఎందుకు అలా కూర్చొని ఉంటున్నారు, ఎందుకు జోన్ అవుట్ అయిపోయి ఉన్నారు అన్న కామెంట్స్ వచ్చాయి నాకు అగ్ని పరీక్షలో.
ఉమ్. అవును అవును అవును.
ఇక్కడ ఎందుకు అంటే ఇంకా నేను నాలాగా ఉండాలనుకున్నాను.
ఉమ్.
గొడవలు వచ్చినప్పుడు నేనే కాదు అందరూ అరుస్తారు. అరవని వాళ్ళు బిగ్ బాస్లో సస్టైన్ అవ్వగలరా?
అవును
మరి నేను అరిచినప్పుడే ప్రాబ్లం అవుతుందంటే తెలియట్లేదు నాకు కూడా.
అవును. ఇప్పుడు నీ నువ్వు నీలానే ఉన్నావు, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చేసావు అంటే నీ క్యారెక్టర్ నచ్చలేదా జనాలకి?
అవును,
అంటే నీలా నువ్వు ఉండడం వాళ్ళకి నచ్చలేదా?
క్యారెక్టరా? అంత పెద్ద పెద్ద వర్డ్స్.
అహా.
నా క్యారెక్టర్ కాదు, నేను అరవడం వాళ్ళకి ప్రాబ్లం అని నాకైతే క్లారిటీ వచ్చింది.
ఉమ్.
నేను అరవడం, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నేను కొంచెం ఎక్స్ప్రెసివ్, నాకు దాగదు.
ఉమ్. నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చాలా యారోగెంట్గా, చాలా యాటిట్యూడ్గా, అంటే అప్- అమ్మా అంటే ఆ, ఒక యాటిట్యూడ్ పర్సన్ ఇచ్చేటట్టు, లైక్ చాలా చిరాగ్గా ఇచ్చేటట్టు, అంటే ఇలా అంటే అది కూడా
డిఫాల్ట్ ప్రాబ్లం అది. అదిగో నాకు ఆగదు, నాకు నిజంగా ఆగదు.
చెప్పు చెప్పు.
నాకు ఇలా వెళ్ళిపోద్ది ఫేస్ ఆటోమేటిక్గా. మా నాన్న వెళ్ళే ముందు చెప్పాడు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకొని.
ఉమ్. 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 కానీ నువ్వు నీలా ఉన్నావు, అది ప్రాబ్లమే. నువ్వు నీలా లేకపోయి ఉంటే బాగుండేది.
అంటే నేను యాక్ట్ చేయలేను కదా అక్కడ.
ఎవరైనా యాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారా అలా?
ఉన్నారు, చెప్పను, వద్దు, నేను చెప్పను.
ఎవరు? ఏ శ్రీజ యాక్ట్ చేస్తుందా నార్మల్?
లేదు లేదు, శ్రీజ జెన్యున్, చాలా జెన్యున్. మేము అంత జెన్యున్గా ఉన్నాము, అలా మాలాగా మేము ఉన్నాం కాబట్టే మేము అలా అరుస్తున్నాము. మేము కూడా అన్నీ లేదు లేదు ఓ కెమెరా ఉంది, నేను ఇప్పుడు అరవకూడదు అని అంటే నేను ఇంకో నాలుగైదు వారాలు ఉండేదాన్ని.
ఉండేదా? శ్రీజ బజర్ బజర్ శ్రీ శ్రీజ సంచాలకులు బజర్ ఇష్యూ నీది సంజనాది కానీ ఇది ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని?
నేను ఇష్యూ చేశాను?
అంటే అంటే లైక్ ఇలా జరిగింది, ఓకే నెక్స్ట్ టైం అని వదిలేయచ్చు కదా, ఎందుకు అంత దాన్ని అక్కడ అంత డ్రాగ్ చేసావు అని చెప్పి, ఓన్లీ because of అక్కడ నీకు ఛాన్స్ వచ్చింది, టైం వచ్చింది, నువ్వు మాట్లాడాలి, అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావు అని చెప్పి కామెంట్. అది మీ కంటెస్టెంట్ ఇచ్చిన కామెంటే నీకు, దానికి ఏం చెప్తావు?
అమ్మ బాబోయ్ అస్సలు కాదు.
ఉమ్.
అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ లెటర్ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం.
ఉమ్. ఉమ్.
హార్ట్ బీట్ లిటరలీ ఇట్లా వణుకుతున్నాము.
అంటే త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి.
మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్.
అయ్యో నాకు తెలియదండి బిగ్ బాస్. అవునండి.
లేదు ఇప్పుడు ఇమాన్యుల్ కూడా ఏడ్చాడు, అందరూ ఏడుస్తారు,
ఆ. ఆ. నేను అదే నేను నేను అన్నా.
ఫ్యామిలీ ఎమోషనల్.
ఉమ్.
అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయి ఉంటే మేము అసలు అంత ఎమోషనల్ అయ్యేవాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరు ఏడ్చేశారు.
ఉమ్.
ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు, సుమన్ అన్న ఏడ్చేశారు, లైన్గా ఇమాన్యుల్ ఏడ్చారు, తనుజక్క ఏడ్చింది.
ఉమ్. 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 ఉమ్.
నేను ఏడవాలా వద్దా, నాకు అసలు అర్థం కావట్లేదు, ఫ్యామిలీయా ఏం వచ్చింటది, ఏం చేస్తున్నాను, టెన్షన్ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్లో నేను కదలలేకపోయాను, నేను ఫ్రీజ్ అయిపోయాను.
ఉమ్. ఉమ్. అవును అవును.
నేను
కానీ సెకండ్ రౌండ్లో అందరం తోసుకుని వెళ్ళావు తెలుసా? ఎలా తోసావు తెలుసా?
నేను
<laughs> అదే ఆడబడి ఇటొకరిని ఇటొకరిని ఎగరేస్తున్నాడు.
అది ఇలా వెళ్ళిపోయింది. బజార్ అది సడన్ తొయ్యాలని ఇంటెన్షన్.
యాక్చువల్లీ సంజన చెయ్య బజార్ మీదకి వెళ్ళలేదు. శ్రీజ ఏం చూసిందో నాకు తెలియదు కానీ సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది, చెక్క మీద అలాగ ఆగిపోయింది. బజార్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్యి నీదే.
అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పా కదా ఫ్యామిలీ ఎమోషన్.
ఉమ్.
తనుజక్క రౌండ్ అప్పుడు నేను పక్కకి వెళ్ళి ఏడ్చాను, అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
నాకు ఒక ఐడియా ఉండే, పోను పోను పర్సంటేజ్ పెంచేస్తారు, లాస్ట్లో ఉన్న వాళ్ళు ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకు ఉంది.
ఉమ్. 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 భలే. ఉమ్. ఉమ్.
తనుజక్క దాంట్లో పోయింది.
ఉమ్.
అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్చేసా, నాకు ప్యానిక్ అటాక్ లాగా అయిపోయింది, అది రాలేదు, ఊపిరాడలేదు నాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫ్యా నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఇంత ఎమోషనల్గా ఉంటాను నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది.
ఆ.
నేను అసలు ఎమోషనల్గా అలా ఉండను, అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్చేసి అంత చేయను.
ఆ, ఆ. ఉమ్.
ఓహో నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ నా ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు.
అవును, స్టార్టింగ్ వెళ్ళంగానే కూడా ఏడ్చావు కదా ఫ్రెండ్స్ కోసం.
అసలు
అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక్క రోజుకి ఎందుకు అంత ఏడ్చావు దాని మీద కూడా కొంచెం అప్పుడే యాక్చువల్లీ నీకు నెగిటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడి నుంచి.
నేను నా లైఫ్లో నేను ఎప్పుడు ఏడవడం నెగిటివిటీయా
అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడవడం. అది
నా లైఫ్లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను లేను హైదరాబాద్లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటుంది కదా.
హాస్టల్లో లేవా? ఉమ్, ఉమ్.
నేను నా నేను ఎలా ఉంటానంటే ఏదైనా మమ్మీతో మాట్లాడుతుంటా, లేదంటే డాడీతో మాట్లాడుతుంటా, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటా, కంటిన్యూ కాల్స్లో ఉంటా.
అవునవును. ఉమ్.
నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటుంది, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్యామిలీ చుట్టూ.
కాల్స్.
కొంచెం డిపెండెంట్ పర్సన్ని, క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు, చాలా ఇంపార్టెంట్ అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను లిటరలీ ఆహా ఫ్రెండ్ సర్కిల్ అంటున్నాను అందుకే.
బాయ్ ఫ్రెండా?
సర్కిల్.
ఆ! ఆ సర్కిల్‌లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని.
నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి.
నిజంగా?
లేడు.
నిజంగా లేరా? ఎంత బాగుంటారు, బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
ఆహా, ఏం లేదు అంతే.
ఆ! కంటిన్యూ.
అలా ఉంటాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నా లైఫ్లో చేంజ్ నచ్చదు.
హ్మ్.
నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేను చేంజ్ని.
హ్మ్.
అక్కడికి వెళ్ళా, బాస్ హౌస్లోకి వెళ్ళిపోయా అనేది నాకు ఒక షాక్.
అవును. అగ్ని పరీక్షలో కూడా ఫోన్‌లు లాక్కున్నారని విన్నానే.
అవును, తీసేసుకున్నా.
మరి అప్పుడు అలవాటయింది కదా!
నైట్ వచ్చేసేవాళ్ళు కదా నాకు.
అచ్చా! నైట్ ఇచ్చేసావా?
Morning to night shoot, midnight two అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసా ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి.
ఓకే. హ్మ్.
ఇక్కడ అలా లేదు, అందరు కొత్తోళ్ళు, ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవ్వరు మాట్లాడట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
శ్రీజ వాళ్ళు మేమందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే.
హ్మ్.
అలా నాకు మనీష్కి ర్యాపో ఉండేది, ఎందుకంటే మేము కొంచెం మాట్లాడేవాళ్ళం అగ్ని పరీక్షలో అంతా.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ మనీష్ కనిపించిన వెంటనే మనీష్ డాడీ షర్ట్ అని తీశారు. నేను ఆల్రెడీ లో ఉన్నా, మనీష్ నాకు గుర్తు చేశాడు, ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని. నాకు స్టార్ట్ అయింది, అబ్బా మా నాన్న నా ఫోన్.
హ్మ్. అయ్యో! నేనే నేనేం తెచ్చుకోలేదు.
అలా కాదు, నేను ఏదైనా పని చేస్తూ ఫోన్ మాట్లాడేదాన్ని.
అవును. అదే చెప్పావు.
అక్కడ సర్దుకుంటున్నా ఫోన్ సడన్గా వెళ్ళిపోయింది, ఫోన్ ఏది అని.
హ్మ్. ఫోనే.
ఓ హిట్ అయింది.
ఆ! ఆ!
ఇంకోటి తెలుసా, నేనే ఎక్కువ ఏడ్చా అందరికంటే, రాలేదు ఎడిటింగ్లో.
తెలీదు. హ్మ్. అవునా? ఎక్కువ ఏడ్చావా?
నేను అసలు ఫస్ట్ వీక్లో తనుజక్క కాదు క్రై బేబీ అని నన్ను అంటారు అనుకున్నా, తనుజక్కకి వెళ్ళింది, అదేంటో నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఏడ్చా అందరికంటే ఎక్కువ.
ఆ!
ప్రతిరోజు నైట్ నేను సంజన గారు కూర్చుంటాము, ఫ్యామిలీ గుర్తొస్తుంది అని తను, నేను.
హ్మ్. హ్మ్.
సంజన గారు ఏడుపు తక్కువ, నేను ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఏడుసేవాళ్ళు, సంజన గారు కన్సోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
మేము ఎంత కొట్లాడుకున్నా నైట్ అయితే ఇలా వచ్చేస్తాము.
హ్మ్. కలిసిపోయారు. హ్మ్. హ్మ్. ఆ! నీ శ్రీజ వల్ల నీ గేమ్ పాడైపోయింది అనేది ఒక టాక్ ఉంది. దానికి నువ్వు ఇచ్చే నువ్వు చెప్పేది, ఎందుకంటే మీ ఇద్దరు నేను ఒక ఒక వీకెండ్ నాగార్జున సార్ మిమ్మల్ని తిడుతుంటే జనాలు ఎంజాయ్ చేశారు, అలా వాగుతూనే ఉంటారు, వాగుతూనే. అండ్ ఇంకొకటి, ఇద్దరు వాయిస్లు గట్టి వాయిస్లే.
అవును.
అసలు మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ బాస్ లాగా మిగతా పన్నెండు మంది వాయిస్లు వినబడవు, పదమూడు మంది ఉన్నారు ఎవరి వాయిస్లు వినబడవు.
అవును.
అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా ఇదైందంటావా? అంటే
అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు, శ్రీజ వల్ల నా గేమ్ పా పాడవుతుంది అని.
బయటకు వచ్చాక ఫీల్ అయ్యావా?
అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మా ఇద్దరికి లిటరల్గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ, ఆతృత, చెప్పేయాలి పాయింట్.
హ్మ్. అవును. ఆతృత. హ్మ్.
నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్.
వెంటనే చెప్పారు.
నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందేసుకొని అంది అందించుకొని అందించుకొని ఇద్దరం కొంచెం సిమిలర్గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది.
హ్మ్. కొంచెం నెగెటివ్ అయింది.
అది నాకు లోపల తెలియలేదు, బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది.
హ్మ్. బయటకొచ్చాక చెప్పారా ఎవరైనా?
చాలా చెప్పారు, అట్లీస్ట్ తనన్నా సైలెంట్గా ఉండింటే నీకేం బాగుండేది, నువ్వు బా సైలెంట్గా ఉన్నా తనకేం బాగుండేది.
ఆ! ఏమని చెప్పారు? ఆ!
ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు, అదే మీ ఇద్దరికి నెగిటివ్ అయింది.
హ్మ్. ఒకళ్ళ మీద పడిపోయేవాళ్ళు ఎళ్లి. నువ్వొచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుద్ది, అదే అంటారు కదా బాలయ్య ఓ డైలాగ్, నేను వచ్చి నిన్ను గుద్దిరా, నువ్వు వచ్చి నన్ను గుద్దిరా.
ఏది? నీకే రిస్క్. నేను అలా అందరి మీద ఏం పడలేదు.
లేదు లేదు, అదే
నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నన్ను పాయింట్అవుట్ చేస్తేనే వస్తుంది అది బాధ. నేను
కానీ నీ పాయింట్స్ అన్ని బాగానే ఉండేవి, కాకపోతే కొంచెం వా- నీ నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తను వచ్చి ఇంకా రేపడం వల్ల ఇద్దరు చెలరైపోయేవాళ్ళు. అదే ఇంకోటి, చాలా యాక్టివ్గా ఉండే పర్సన్ నువ్వే అన్నావు, హైపర్ యాక్టివ్. మార్నింగ్ డ్యాన్స్ చేయడానికి ఏమైంది నీకు సాంగ్స్ పెడితే?
నాకు నేను
ఇంతేనా?
ట్రో- ఇది ఇది కూడా అబ్జర్వ్ చేశారా దాని గురించి?
అక్కడ ఎంత- ఎంత సౌండ్ వస్తుంది, ఎంత బాగుంటది, వైబ్ ఎలా ఉంటది, దానికి కూడా నువ్వు
హౌస్ అవును. అవును. ఎంత మంది ఏడిపించారు తెలుసా నన్ను లోపల. నా నాదొక స్వెటర్ ఉండేది, నేను దానిలో చేతులు పెట్టుకొని ఇలా ఇలా ఊగేదాన్ని. నాకు ప్రాబ్లం ఏంటి తెలుసా?
పబ్బులో ఉన్నా నేను ఫీల్ అయ్యేవేంటి?
కాదు, నాకు లేచిన తర్వాత కొంచెం టైం కావాలి.
ఆ, ఆ.
నేను ఇలా ఇలా హాఫ్ ఐస్తో వచ్చేదాన్ని బయటికి. రాము, ప్రియ కళ్ళు తెరివే, కళ్ళు తెరివే అనేవాడు. నాకు ఓపెన్ అయ్యేది కాదు. సాంగ్ అంతా అయిపోయిన తర్వాత నేను యాక్టివ్ అయ్యేదాన్ని. మళ్ళీ అడిగేదాన్ని, బిగ్ బాస్ ఇప్పుడు పాట పెట్టండి, బిగ్ బాస్ ఇప్పుడు డాన్స్ చేస్తా అని.
ఉమ్, ఆ,
నాకు కొంచెం టైం కావాలి లేచిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి.
ఆ.
నేను నిద్రలో నుంచి లేవడమే ఉలిక్కిపడి లేసేదాన్ని. పాట టక్కన వస్తుంది కదా, ఆ, ఆ, అని వచ్చేదాన్ని. కొంచెం ఆ నిద్రలో నుంచి దిగడానికి టైం పట్టేది, పాట అయిపోయేది.
మీరు చాలాసార్లు హౌస్లో commoners versus celebrities, commoners versus celebrities అనే టాపిక్ అన్నారు. మీకు అగ్ని పరీక్ష ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు సెలబ్రిటీసే కదా, అది ఎందుకు మర్చిపోయారు?
నేను చాలా సార్లు అనలేదు, నేను అనింది ఒక్కసారి.
టాస్క్లో.
అంటే సి, అది క్యాప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు, కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే ఓనర్ అవ్వాలి కెప్టెన్ అని. భరణి అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను, నువ్వు కాలచక్రంలో చూసావు కదా, నేను నీ తరపునే ఆడతాను, మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు. బయట యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మాతో ఎవరితో భరణి అన్న, అసలు పలక పలకట్లేదు. డెమోన్ పవన్ పిలుస్తున్నాడు అన్న అని. మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి క్యాప్టెన్ అని ఉండే, ఎందుకంటే సంజన గారు టెనెంట్ నుంచి అయ్యారు, ఒక ఓనర్ అవ్వాలి అని ఓనర్స్.
అవును అవును
భరణి అన్న ఓనర్. అతను బయట మాతో నేను స్పోర్ట్స్ మెన్ని నాకు చాలా చెప్పారు, నేను స్పోర్ట్స్ పర్సన్ని, నేను బాగా ఆడతాను నాన్న, నువ్వు చూడు ప్రియా అది ఇది అని. లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు, నాకు ఫ్లిప్ అయిపోయారు. ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చి. సడన్ గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు, వీళ్ళిద్దరు కలిసి ఆడేశారు. డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు, పలకట్లేదు, రావట్లేదు. మేము పిలుస్తున్నాం భరణి అన్న అని. ఫస్ట్ రౌండ్ లో ఎప్పుడైతే మనీష్ కాల్తో అది తోసేశాడు, అన్ని ఇలా తోసేశాడు, నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా. చాలా క్లియర్ గా చెప్పా, మనీష్ తప్పు చేశాడు, భరణి అన్న తప్పు చేశాడు అనలేదు నేను, ఓనర్స్ తప్పు చేశారు అని అన్నా. ఇద్దరిని అన్నా, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్, టెనెంట్స్ ఏం లేదు, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది.
అదే అదే
వాళ్ళు పక్క పక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు భరణి అన్న ఇమాన్యుల్ అన్న.
ఉమ్.
మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు, మళ్ళీ వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళు గొ- గొడవ పడేసుకుంటున్నారు.
ఉమ్.
ఆ మూమెంట్లో పక్కన డెమాన్ ఉంటే ఇద్దరు కలిసి డెమాన్ని పూస్తున్నారు, కానీ ఇమాన్యుల్ అన్నకి భరణి అన్న పూయట్లేదు, ఇమాన్యుల్ భరణి అన్నని పూయట్లేదు.
ఉమ్. ఉమ్.
అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము. మీరు ఓనర్ కదా, మాట ఇచ్చారు కదా,
ఉమ్. అండ్ మీకు సంబంధం లేదు కదా అక్కడ, మీరు అన్ని మాట్లాడాల్సిన చ- అవసరం లేదు కదా.
అవును, కానీ మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. నా పాయింట్ ఏంటంటే మీరు ఎందుకు మాట ఇచ్చారు అలాంటప్పుడు బయట?
ఉమ్.
ప్రియా నేను ఆడతాను రా చెప్పుకుని నేను ఉండాల్సింది ఫేస్ టు ఫేస్.
ఉమ్.
లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా.
ఉమ్,
మా అందరికి అది కోపం వచ్చింది. నాకు, శ్రీజకి, హరీష్ గారు, మనీష్, కళ్యాణ్ సైలెంట్ ఉన్నాడు, డెమ్- డెమాన్ కూడా గేమ్ లో చూపించకూడదు అని చెప్పి క్లాప్స్ కొట్టి హే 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 ఇలా చేశాడు. కానీ అందరూ ఫ్రస్ట్రేటెడ్ అసలు.
ఉమ్. ఓకే
చూసారా అతను ఎండ్ ఆఫ్ the day వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, అతను ఓనర్ అయినా కూడా టెనెంట్స్ తరపునే ఆడుతున్నాడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
సెకండ్ రౌండ్ అయింది, మళ్ళీ పోయట్లేదు.
ఉమ్.
మా పర్స్పెక్టివ్ ఏమంటే మేము commoners me, End of the day మీరు ఓనర్ అయి ఉండి ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఆడకుండా కామనర్స్
um. ఓనర్స్ అదే అనాలి, ఓనర్స్ టెనెంట్స్ అంటే బాగుండేది.
అతను ఓనర్ కా ఓనర్స్ వర్సెస్ టెనెంట్ ఆడట్లే కదా, ఓనర్ వెళ్ళి టెనెంట్ తో ఆడుతున్నాడు.
ఉమ్.
మా పర్స్పెక్టివ్ ఏంటి?
ఉమ్.
సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది.
Okay.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.